ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి వర్ణనాతీతం. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి మేలు చేస్తుంది అనుకుని అందరం ముందుకొచ్చాం. కానీ మాకు జరిగేదేంటి? లక్షలు పెట్టి ఆటోలు కొన్నాం. మొన్నటి వరకు బాగానే ఉంది. కానీ స్త్రీలకు బస్సులో ఫ్రీ అని వచ్చినప్పటి నుంచి మా బాధలు ఎవరు పట్టించుకోవటం లేదు. ప్రభుత్వం వారు కూడా పట్టించుకోరా? గతంలో ఆటో పట్టుకుని బయటకు వస్తే ఆయిల్ డబ్బులు పోను నాలుగు వందలు లేక ఐదు వందలు మిగిలేవి. పెళ్ళం పిల్లలతో అవే సరిపెట్టుకునేవాళ్ళం. కానీ కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత ఆటోల వైపు ఎవ్వరూ చూడటం లేదు. మేమేం చేయాలి? ప్రభుత్వం మా మీద దయ చూపదా? దయ చూపండి మహాప్రభో. ఉన్న ఊరిలో భిక్షాటన చేయలేము, అలాగని ఖాళీగా కూర్చుంటే బళ్ళకు ఫైనాన్స్ కట్టలేము. అందుకు భిక్షాటనకు కూడా వెనుకాడటం లేదు. ప్రభుత్వం వారు మా మీద దయ చూపకపోతే మాకు ఆత్మహత్యలే శరణ్యం అంటున్న ఆటో డ్రైవర్లు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సుమారుగా నాలుగు వందలకు పైగా ఆటోలు ఉన్నాయి. అందరికీ సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఆటోల్లో మేము ఇక్కడ ప్రతిరోజు తిప్పుతూ ఉన్నాం. కానీ ఈరోజు బండి పెట్టుకుని బయటికి వస్తే ఆయిల్ డబ్బులు కూడా లేకుండా ఇంటికి వెళ్తున్నాం. ఈ పరిస్థితి ఎన్నాళ్ళు? సబ్బవరంలో దుర్గమాంబ ఆటో డ్రైవర్ల సంఘం చాలా పెద్దది. ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీలు చదువుకొని కూడా ఉద్యోగాలు లేక ఆటోల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం మంచి చేయకపోతే పోయే, మాకు ఆత్మహత్యల శరణ్యం అంటున్న ఆటో డ్రైవర్లు. కాబట్టి ప్రభుత్వం వారు మా ఆటో డ్రైవర్ల మీద దయ ఉంచి మాకు ఇరవై వేల రూపాయలు ఇప్పిస్తే మా బాధలు తీరుతాయని, వచ్చే ఏర్పాటు చేసి మమ్మల్ని కాపాడతారని కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది కూటమి ప్రభుత్వం వారికి సబ్బవరం ఆటో డ్రైవర్లు చేస్తున్న విన్నపం.
అంటే ఆటోలు ఫ్రీ బస్ ఏంటి? మాకేం ఆటో పరిస్థితి ఏం బాగోలేదు. పదో ఐదో ధర్మం చేయండి, తినడానికి లేదు. ఒక పది రూపాయలు ధర్మం చేయండి. పిల్లం పిల్లల్ని ఎలా పోషించుకోవాలి? రండి బాబు రండి.
బాబు ధర్మం, బాబు ధర్మం, ఆటోలు ఎవరు ఎక్కట్లేదు. బాబు ధర్మం, బాబు ధర్మం, ఆటో ఎక్కట్లేదు.
ధర్మం చేయండి బాబు.
అది మీరు నవ్వకండి, కొంతమంది కామెంట్ చేసిన కొంటారు బాబులో చెప్తాను.
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు. ఒక్క నిమిషం. ఎక్కు, ఎక్కు, నువ్వు ఎక్కు.
బస్సు ఫ్రీ చేసి మా ఆటోలు ఎవరు ఎక్కట్లేదమ్మా. ఐదో పదో అడిగండి అమ్మా. అమ్మా తల్లి, ఈ గవర్నమెంట్ వచ్చి మాకు ఆటో.
అనకాపల్లి జిల్లా మేజర్ పంచాయతీ సబ్బవరం. చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది చదువుకొని ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ఆటో వృత్తి నమ్ముకున్నారు. కానీ ఈ రోజు ఈ బస్సుల్లో మహిళలు ఫ్రీ చేయడం వల్ల ఆటో వాళ్ళకి బేరాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ప్రభుత్వం వారు దయించి వీరికి తగు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇక్కడ విచ్చేసిన ఆటో సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంత భారీ ఎత్తున ఈ ఆటో డ్రైవర్లు అందరూ ఒక దగ్గర సమకూరడం కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీ అని చెప్పి మన ఆటో డ్రైవర్లకి స్త్రీశక్తి అని పథకం పెట్టి ఫ్రీగా బస్సు నడుపుతూ ఆడవాళ్ళందరూ ఫ్రీ బస్సు ఎక్కుతున్నారు. ఈరోజు మన సబ్బవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న మినిమం పదిహేను స్టాండ్లు, పన్నెండు స్టాండ్లు ఆటో డ్రైవర్లు అండి. ఒక ఐదు వందల ఆరు వందల బళ్ళు. వీళ్ళు అందరూ పెద్ద పెద్ద డిగ్రీలు చదివి ఉద్యోగాలు సద్యోగాలు లేక, ఇంటికాడ తల్లిదండ్రుల మాటలు కాయలేక పదివేలు ఇరవై వేలు కట్టి ఫైనాన్షియల్ గా బళ్ళు తెచ్చుకొని నెలకి పాతిక వేల రూపాయలు ఫైనాన్స్ కడుతూ ఇంటికాడ పిల్లం పిల్లల్ని తల్లిల్ని ఈ డబ్బులతోనే జీవనాధారం గడిపేవారండి. వాళ్ళకేదో గత ప్రభుత్వం అంత చేసినా సరే అంత చేసినా సరే వాళ్ళకి ఇంకా ఏదో లోటు ఉండిపోయిందని చెప్పి కాగితాలు కూడా చేసుకోవాలని పరిస్థితులు ఉండేవారండి. లాస్ట్ టైం ఇన్సూరెన్స్ కానీ బ్రేక్ కానీ చేసుకోలేకపోయారు. అది కూడా ఆలోచించి గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చేవారండి. ఆ పదివేలు ఎట్టి వాళ్ళు ఏదో ఆ కాగితాలు ఏదో చేసుకొని ఇంటికాడ పిల్లలు తల్లిళ్ళు బతికి పోషించుకునేవారు. ఇప్పుడు
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సుమారుగా పదిహేను స్టాండ్లు ఉన్నాయండి. అందరం కూడా శివారు గ్రామాల నుంచి వచ్చి సబ్బవరం హెడ్ క్వార్టర్లోని ఒక స్టాండ్ రూపించుకొని అలా పదిహేను పదిహేను స్టాండ్లు ఉన్నాయి. అలాగా సుమారుగా రెండు వందల కుటుంబాలు మన సబ్బవరం మండలంలో ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ పిల్లం పిల్లలు సంపాదించుకుంటాను. గత ప్రభుత్వం ఏం చేసిందంటే కాగితాలకనే చెప్పే రూపంలోనే పదివేల రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం మ్యాన్ ట్యాక్స్ లో పెట్టి పదిహేను వేల రూపాయలు అన్నది కాబట్టిగా ఉచిత బస్సులు వేసి మహిళలందరూ బస్సులు ఎక్కి తిరుగుతుంటే మేమేం చేయాలి? ఖాళీగా పిల్లల ఫీజులు కట్టలేక, అలాగే పిల్లల ఛార్జీలు డబ్బులు ఇవ్వలేక, ఇంటికాడ భార్యతో తిట్లు కాచి చాలా ఇబ్బందులు పడి నలిగిపోతున్నాం. కాబట్టిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పెద్దలు వహిస్తున్నారో వీరందరూ కూడా మా కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకొని మమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చి మాకు ఒక ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ మా
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం ఆటో డ్రైవర్లందరూ కూడా మనస్తాపానికి అందరూ గురై ఉన్నారు. స్త్రీశక్తి పథకం పెట్టడం అనేది ఆటో డ్రైవర్లందరికీ పొట్టకూటి కొట్టినట్టే. ఈరోజు మేము ఆటో వేస్తే గత గతంలో ఏడు వందల రూపాయలు వస్తే మూడు వందల రూపాయలు డీజిల్ పోను నాలుగు వందల రూపాయలతో పిల్లం పిల్లల్ని పోషించుకొని సాయంత్రం అయ్యేసరికి పిల్లల ఏది తెమ్మన్నే పట్టుకెళ్లే పరిస్థితి ఉండేది. ఈ రోజున రెండు వందల రూపాయలు కూడా రాని పరిస్థితుల్లో మేము ఈ రోజు మేము ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లందరికీ అన్యాయం జరిగింది. లాసులో తిరుగుతున్నాం. మాకు భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఎలాగైతే ఇచ్చారో ఈ ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వంలో కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు మనకి ఆటో వాళ్ళకి అందరికీ భరోసా ఇచ్చారు. ఇక్కడ మాకు ఎందుకు ఇవ్వలేదు? మాకు ఇవ్వాలి కదా. మేము ఇంత ఇంత క్షోభ క్షోభకు గురవుతున్నాం. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం తెలుసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.